ములుగు జిల్లా గోవిందరావుపేట మండల ప్రాథమిక సహకార సంఘానికి ప్రభుత్వం నుండి మొదటి,రెండవ విడత రైతు రుణమాఫీ కింద 67 లక్షల మంజూరు అయ్యి రైతు ఖాతాలో జమ చేశామని చైర్మన్ ఎల్లారెడ్డి తెలిపారు. అనంతరం మాట్లాడుతూ పేదల ప్రభుత్వం రైతులకు మాటిచ్చిన ప్రకారం రుణమాఫీ చేసి రైతులకు ఒక పండుగలా నిర్వహించి భరోసా కల్పించిందన్నారు. అలాగే మంత్రి సీతక్క ములుగు జిల్లా అభివృద్ధికి పాటుపడుతూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. సెక్రటరీ నిమ్మల తిరుపతి మాట్లాడుతూ మూడవ విడత రుణమాఫీ కూడా రాబోతుందని అర్హులైన రైతులకు అవకాశం ఉంటుందన్నారు.
ఇంకా వర్షం పడితే మరి మీ ప్లాన్ బి ఏముంటుంది అండి? టార్పోలిన్ అవి అన్నీ ఉన్నాయి.
టార్పాలిన్స్ ఉన్నాయి. టార్పాలిన్స్ ఆల్రెడీ మేము పెట్టినా కూడా
కప్పుకొని పెట్టాలి కదా, లేదా తడి అయితే మళ్ళీ మీకు ఒక 2-3 రోజులు.
లేదు మేడం. ఇప్పుడు వర్షం పడే సూచన అంటే ఇమీడియట్లీ మేము వస్తాం మేడం. వచ్చి రైతులను అన్లోడ్ చేసేసి తప్పిస్తాం మేడం. రాశిలాగా చేయించి టార్పాలిన్స్ కప్పించి.
వాటర్ చుట్టూ కూడా ఓపెన్ రోడ్లో క్లోజ్ చేస్తారు.
ఇట్లా చుట్టూ ఇట్లా గాడి కొట్టేసి, ఇట్లా గాడి కొట్టేసి, ఇట్లా చుట్టూ అంటే ఆ వాటర్ రాకుండా ఇట్లా గాడి కొట్టేసి కింద పర్ర వస్తుంది.
గాడి కొట్టేసి లోపల రాదు.
నమస్కారం అండి. గోవిందరావుపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోవిందరావుపేట సంఘంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ మా సంఘంలో 162 మందికి వచ్చిందండి. దగ్గర దాదాపుగా 66 లక్షలు మాకు రుణమాఫీ వర్తించింది మా రైతులకు. మేము రైతులను కూడా మోటివేషన్ చేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళకు రప్పించుకొని వాళ్ళకు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో వాళ్ళకు జమ చేస్తూ వారికి ఏదైతే ప్రభుత్వం రుణం ప్రకటించిందో ఆ అమౌంట్తో పాటు మళ్ళీ వాళ్ళకు కూడా కొంత అమౌంట్ పెంచి మేము వాళ్ళకు ఇప్పుడున్న అగ్రికల్చర్ పరిస్థితులలో వాళ్ళ పెట్టుబడి అవసరాల నిమిత్తం కోసం ఉంటుంది కాబట్టి మేము రైతులకు సేవ చేయడానికి మా చైర్మన్ గారు, మా పాలకవర్గం గారు అందరూ కూడా కలిసి రైతులను వాళ్ళను మోటివేషన్ చేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళని రప్పించుకొని వారి వారి ఖాతాలలో అమౌంట్ కూడా జమ చేస్తూ రైతులకు అందుబాటులో ఉండి సేవలు చేస్తున్నాము. ఫర్టిలైజర్ అయినా ఏదైనా కూడా మేము రైతులకు సకాలంలో అందిస్తూ మా చైర్మన్ గారి సహకారంతో మేము సంఘంలో రైతులను కూడా గోవిందరావుపేట మండలం రైతులు కూడా ఫర్టిలైజర్ కానీ ఇతరత్ర ఏదైనా పదాలు ఏమైనా కూడా అన్నీ కూడా వారికి సకాలంలో సప్లై చేస్తూ రైతులకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్నామని కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోవిందరావుపేట నందు ఏదైతే ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీలో భాగంగా మా సొసైటీ నందు ఒక 3.5 కోట్ల వరకు రైతుల రుణాలు ఉండే వాటిలో భాగంగా మొదటి విడత అయితేనేమి, రెండో విడత అయితేనేమి, మూడో విడత రావాల్సి ఉంది. రెండు విడతల్లో మాకు ఒక 67 లక్షల రూపాయల రుణమాఫీ వచ్చింది. రైతులందరికీ కూడా మళ్ళీ తిరిగి మేము అందరం రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఎంతో సంతోషం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడి, రైతు ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతులకు ఏదైతే మాట ఇచ్చిందో దాని ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తాం ఏకకాలంలో అని చెప్పేసి, దాంట్లో భాగంగా ఈ రైతు ప్రభుత్వం ఇలా రుణమాఫీ చేయడం పట్ల రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
యాజ్ ప్రెసిడెంట్గా మేము ఇక్కడ ప్యాక్స్ చైర్మన్గా మాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే తిరిగి కూడా రైతులకు రుణాలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ వ్యవసాయం పరంగా వాళ్ళని అది చేయడంలో మాకు కూడా చాలా తృప్తినిచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ మాట ప్రకారం ఈరోజు మాఫీ చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉన్నది. అంతేకాకుండా ఈరోజు మాకు స్థానిక ఎమ్మెల్యే గారు మంత్రి కావడం, అది జనాలకు అందరికీ ఉపయోగపడే పిఆర్ మినిస్టర్, పంచాయతీరాజ్ మినిస్టర్గా అయ్యి ఈరోజు ఎక్కడ చూసినా పారిశుద్ధ కార్యక్రమాలు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, అంగన్వాడీ సెంటర్లు అయితేనేమి, ప్రతి విషయంలో మినిస్టర్ గారు ప్రతి ఊళ్ళో కార్యకర్తలందరినీ, ఉద్యోగస్తులందరినీ అప్రమత్తం చేసి ఇప్పుడు ఉన్నటువంటి సీజనల్ వ్యాధులు వచ్చే టైంలో అందరిని అప్రమత్తం చేసి ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు ఎప్పటికప్పుడు వాటి మీద చర్యలు తీసుకోవడం అనేది కూడా సంతోషం. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మంత్రి గారు మా నియోజకవర్గాన్ని 100% అభివృద్ధి పథంలో నడిపిస్తారని మాకు ఎంతో ఆశాభావం ఉంది. అదేవిధంగా రైతులు మాత్రం ఈరోజు చల్లగా ఇంత ఆనందంగా ఉన్నారంటే దీనికి మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పుకోవాలి. ఇలాంటి ప్రభుత్వాలు ఇంకా కొన్ని రోజులు ఇలాగే కొన్ని సంవత్సరాలు నడవాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ 2 లక్షల రుణమాఫీ ద్వారా రైతులందరూ రుణవిముక్తులయ్యి చాలా ఆనందంగా ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.